హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది ఏప్రిల్ థర్డ్ రోజు తీసింది అయితే షేర్ చేస్తున్నానండి. Already previous vlog April second రోజు తీసింది లాస్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేసేసాను. ఎవరన్నా సరే ఆ యొక్క వ్లాగ్ చూడకపోతే దీని కిందనే ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అలాగే నేను ఎండ్ స్క్రీన్స్లో కూడా వీడియో అనేది పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి చూడలేని వాళ్ళు. అండ్ ఇదైతే ఏప్రిల్ థర్డ్ అని చెప్పేసి అన్నాను కదా, మార్నింగ్ నైన్కి స్కూల్ అయితే ఉన్నదండి, హాఫ్ డేస్ అనమాట. సో రెగ్యులర్ టైమింగ్ కన్నా హాఫ్ డేస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్కూల్ అదంతా కూడా ఇంకా త్వరగా పెడుతున్నారనమాట. మార్నింగ్ మార్నింగ్ తన్ని చక్కగా ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా పెట్టేసి స్కూల్కి అయితే ఇంకా మా హస్బెండ్ దేపెట్టేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసారు. ఇంక ఈలోగా ఇంట్లో నేను చిన్న చిన్న వర్క్స్ అవన్నీ కూడా ఉంటాయి కదండి, క్లీనింగ్ అవన్నీ కూడా అవన్నీ చేసేసుకుని నేను కూడా రెడీ అయిపోయాను. అలాగే పిన్ని చిన్నాన్నగారు కూడా ముందు రోజు ఊరు నుంచి అయితే వచ్చారు కదండి. సో అక్క వాళ్ళ ఇంట్లో అయితే దిగారు. బట్ ఇంకా ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు ఎంత పెద్ద ఇల్లు అయినా సరే ఎంత చిన్న ఇల్లు అయినా సరే ఇంక నలుగురు వచ్చారంటే ఆబ్వియస్లీ కొంచెం ఇరుకైపోతూ ఉంటుంది కదా. సో ముందు రోజు నైట్ అక్క వాళ్ళ ఇంటి నుంచి ఇంకా మా హస్బెండ్ అయితే పిన్నిని, చిన్నాన్నగారిని, అలాగే మా చిన్నమ్మని అందరినీ ఇంకా తీసుకుని అయితే మా ఇంటికి అయితే తెచ్చేసుకున్నాము. సో ఇంకా ఇంట్లో ఏంటంటే రెండు ఏసీస్ ఉండడం మూలన సమ్మర్లో ఎవరికి ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది కదా. సో ఇంకా ఒక రెండు ఫ్యామిలీలను అయితే మాతో అయితే తెచ్చుకుంటున్నాము. అండ్ ఇక్కడైతే పిన్ని ఇప్పటి వరకు లైక్ ఫోన్లో ఏంటంటే జవార్ రోటీ రెసిపీ అదంతా కూడా ఎలా చేయాలో అదంతా కూడా చూస్తుందనమాట. యాక్చువల్గా జవార్ రోటీ అని రాసి ఉన్నది కానీ పిన్ని ఏమో సర్వపిండి ఏమో అని చెప్పేసి అనుకుంటూ నాతో అయితే చూపిస్తూ ఉన్నదనమాట. సో ఇంక నైన్ కన్ స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నేను ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా చేసేసుకుని ఇంకా రెడీ అయిపోయాను. అండ్ ఆల్రెడీ మా చిన్నమ్మని అయితే మా హస్బెండ్ ముందుగానే సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి అయితే ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే దింపేసి అయితే వచ్చేసారండి. ఎంతైనా సరే ఇలాంటి ఫంక్షన్స్లో కొంచెం పనులు అవన్నీ కూడా, అందులో పెద్దవాళ్ళు చేసే పనులు అవన్నీ కూడా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకోవాలి, ఇంకా మాతో పెట్టుకుంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి మా అమ్మమ్మ అంటే సరే అని చెప్పేసి ఇంక మా హస్బెండ్ అయితే మార్నింగే ఇంకా మా చిన్నమ్మమ్మని అయితే అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే దేపెట్టేశారు. నేను ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసుకుని ఇంకా పిన్ని, నేను, మా చిన్నాన్నగారు, ఇంక మా హస్బెండ్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అండ్ నైన్ కన్ స్కూల్కి పంపించేసాను కదా, స్కూల్ నుంచి ఏంటంటే మా హస్బెండ్ డైరెక్ట్గా అక్క వాళ్ళ ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు. సో తనకి ఏంటంటే ఒక డ్రెస్, అలాగే చెప్పల్స్, తన ట్యాబ్ అవన్నీ కూడా ఆడుకోవడానికి అవన్నీ కూడా నేను క్యారీ చేసి అయితే తీసుకుని వెళ్తున్నాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ, ఉప్మా, అలాగే గారె అదంతా కూడా ఇంకా ప్రిపేర్ చేయించారండి. అదైతే బ్రేక్ఫాస్ట్ తినేసాము. అండ్ దాని తర్వాత ఇంకా అక్క గృహప్రవేశానికి ఒక త్రీ శారీస్ అయితే తీసుకున్నది. ఆ శారీస్ అన్నీ కూడా బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్ అయిపోయినాయి. అండ్ పీకో ఫాల్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా చేసేసారు. పట్టు చీరల మీదకి ఏంటంటే కొంచెం మనకి పౌటంచి దగ్గర కుచ్చులు అవన్నీ కూడా వేస్తే బాగుంటుంది కదా. సో ఇంకా పని అయితే మమ్మీ చేస్తూ ఉన్నది. ఇంకా ఇదొక శారీ అండి, ఇందాక నేను మీకు సిల్వర్ కలర్లో చూపించాను కదా, అదొక శారీ అనమాట. సో వీటికైతే కుచ్చులు అవన్నీ కూడా మమ్మీ కుచ్చుని అయితే వేస్తూ ఉన్నది.
మమ్మీకి ఏంటంటే కుచ్చులు అవన్నీ కూడా వేయడం అయితే అలవాటేనండి. మా చిన్నప్పుడు అయితే వాళ్ళు వాళ్ళ శారీస్కి అయితే వేసుకుంటూ ఉండేది. బట్ అక్క అయితే ఫుల్గా ఇంకా టైర్డ్ అయిపోతుంది అనమాట. ఒక పక్కన ఏంటంటే బయట పనులు, ఒక పక్కన ఏంటంటే కొత్త ఇంటి పనులు, అలాగే ఇక్కడ ఇంట్లో రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళని చూసుకోవడం, ఇంకా ఫుల్ బిజీ బిజీగా అయితే అయిపోతుంది. ఇంక మమ్మీ అయితే ఇంకా ఫుల్ క్లీనింగ్లోనే ఉన్నదండి. సో ఇంక మమ్మీ అయితే అవాయిడ్ చేశాను మమ్మీ ఫేస్ అదంతా కూడాని. ఇంకా పనులు చేసేవాళ్ళు ఆ విధంగానే ఉంటారు కదా. సో మేము వచ్చేటప్పటికి ఇంకా దేవక్క వాళ్ళు రాలేదు, మా మావయ్య వాళ్ళు కూడాని. సో మేము వచ్చిన ఒక పావు గంట ఇరవై నిమిషాలు పోయిన తర్వాత మా మావయ్య వాళ్ళు కూడా వచ్చారు. సో మావయ్య ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. అండ్ దేవక్క అయితే ఇంకా మాతోనే ఉన్నదన్నమాట. ఇంక చూస్తున్నారు కదా, అక్క అయితే ఇంకా ఉన్న చుట్టాలందరికీ కూడా ఆరారా ఏమేమి టైంకి టైం ఏమేమి కావాలో అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నది. అండ్ ఇక్కడైతే చిన్నమ్మమ్మ అలాగే మమ్మీ వీళ్ళందరూ కూడా ఉన్నారు కదండి. ఈ పెద్దవాళ్ళకి ఏంటంటే టైంకి టీ పడకపోతే ఇంకా తర్వాత పనులు అవన్నీ కూడా చేసుకోవడానికి కొంచెం ఊపు అనేది రాదనమాట. సో అందు గురించి అని చెప్పేసి ఇక్కడైతే టీ రౌండ్ అదంతా కూడా నడుస్తూ ఉన్నది. మమ్మీకి ఏంటంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇలాగా ఇస్తే ఇంక తాగుతూ ఉంటుంది. పిన్నికి మా చిన్నమ్మకి అయితే అలవాటు అయితే ఉంటుందండి. అండ్ మమ్మీ కుచ్చులు అవన్నీ కూడా వేస్తుంది. అలాగే కొన్ని కొన్ని సామాన్లు అవన్నీ కూడా మేము బయటకు వెళ్ళి తేవాల్సినవి అయితే ఉన్నాయి. సో ఆ పనులు అవన్నీ కూడా నేను, మా మా మావయ్య వాళ్ళ వైఫ్ మా దేవక్క, అలాగే మా అక్క వాళ్ళ తోటికోడలు విమల అందరం కూడా ఇంకా వెళ్ళైతే చేసుకోవాలండి. అండ్ ఇక్కడ నా ఫేస్ ఎందుకు చూస్తున్నానంటే ముందు రోజే ఫేషియల్ అదంతా కూడా చేయించుకున్నాను. ఫేషియల్ చేయించుకున్న రోజు వీళ్ళందరూ కూడా చూసి ఫేషియల్ పెద్ద ఇంపాక్ట్ ఏమీ లేదు ఏమీ లేదు ఏమీ లేదు అంటూ ఉన్నారు. అండ్ ముందు రోజు కూడా బయటకు వెళ్ళి షాపింగ్ అదంతా కూడా తిరిగి వచ్చేటప్పటికల్లా ఫేస్ ఇంకా డల్ అయిపోయిందనమాట. ఫేషియల్ చేయించుకున్న రోజు ఏంటంటే ఎక్కువగా మనం సోప్స్ కానీ క్రీమ్స్ కానీ యూజ్ చేయకూడదు కదండి. సో ఆ రోజు డల్గా ఉన్నది. ఇంకా తర్వాత రోజు స్నానం చేసేటప్పుడు ఫేస్ వాష్ అదంతా కూడా చేసుకునేటప్పటికల్లా కొంచెం బ్రైట్గా అయితే అనిపించింది, అదే చెప్తూ ఉన్నాను. అండ్ అక్క అయితే అసలు తిండి అనేదే తినడం మానేస్తుందండి. అసలు బోల్డ్ పనులు ఉంటున్నాయి కదా, ఆ పనులు అవన్నీ కూడా టైం టు టైం అవుతాయా అవ్వవా అని చెప్పేసి ఇంకా టెన్షన్ పడిపోతుంటే మా పిన్ని తిడుతుంది అనమాట, నువ్వు ఇంకా తిండి అదంతా కూడా సరిగ్గా తినకపోతే ఇంకా మళ్ళీ ఫంక్షన్ టైంకి కళ్ళు తేలేసేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఇంకా తిను అని చెప్పేసి అంటే ఇంకా అలాగైతే నవ్వుకుంటున్నాం అనమాట. యాక్చువల్ వాయిస్ పెట్టచ్చు కానీ బయట హాల్లో అయితే టీవీ అదంతా కూడా రన్ అవుతుందండి. సో అందు గురించి అని చెప్పేసి నేను లైవ్ వాయిస్ అయితే యాడ్ చేయకుండా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అండ్ ఈ ఒకసారి వేసేసిన కుచ్చులు చూసారు కదా, అండ్ రెండోసారి అయితే వేయడానికని ఇంకా కట్ చేయమంటే అక్క అక్కడ కుచ్చుల దగ్గర అన్నీ కూడా కత్తిరిస్తూ ఉన్నది. ఇంక ఈలోగా అక్క వాళ్ళ తోటికోడలు తిను విమల అండి, గ్రీన్ కలర్ డ్రెస్, తను ఇంకా నేను మా అత్త ముగ్గురం కలిపి ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరలో అనుటెక్స్ షాపింగ్ మాల్ అయితే ఉంటుంది. సో అక్కడికైతే వచ్చామండి. సో గృహప్రవేశానికి చుట్టాలకి అలాగే ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా బట్టలు పెడుతూ ఉంటారు కదా. సో బట్టలు ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ కూడా తీసేసింది. ఇంకా కొన్ని శారీస్ కావాలి, అవసరమైన ఉన్నాయి అంటే సరే బడ్జెట్ అయితే చెప్పింది. ఆ బడ్జెట్లో మీకు ఏ శారీస్ అవన్నీ కూడా బాగుంటాయి అవన్నీ కూడా చూసి సెలెక్ట్ చేసి తీసుకురమ్మని చెప్పి మా ముగ్గురికి అయితే ఈ బాధ్యత అదంతా కూడా అప్పచెప్పింది అనమాట అక్క. అన్నీ కూడా అక్కే చూసుకోవాలంటే కుదరదు కదండి. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంక మేము ముగ్గురు ఇక్కడ బట్టల షాప్కి అయితే వచ్చేసామన్నమాట. మీరు చెప్తే నమ్మరు, ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయిది ఇంకా బట్టల షాపింగ్ కూడా అవ్వలేదన్నమాట. తర్వాత రోజే గృహప్రవేశం. ఇంకా ఈరోజు నైట్ అన్నా సరే వెళ్ళి ఇంకా బట్టలు అవన్నీ కూడా తీసుకోవాలి. ఇంకా అక్క వాడిని తీసుకుని వెళ్ళి ఇంకా షాపింగ్ చేయాలి. వాడు కూడా పనుల మీద అయితే ఫుల్ తిరుగుతూ ఉన్నాడండి మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే. అండ్ రెండు మూడు రోజులు అయితే కాలేజ్ అదంతా కూడా మానేసాడు. అండ్ ఇక్కడైతే శారీస్ అవన్నీ కూడా చూస్తున్నాం అనమాట. కొన్ని ఏంటంటే కొంచెం సింథటిక్ శారీస్, కొంచెం ఫ్యాన్సీ శారీస్ లాంటివి అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే నేను వచ్చాను కదా, అక్క ఏంటంటే మా అత్తయ్య గారికి కూడా ఒక శారీ పెట్టాలి, ఆ శారీ అదంతా కూడా నువ్వే సెలెక్ట్ చేసుకో అని చెప్పేసి అన్నదనమాట. సో ఇంక ఇక్కడ అయితే కొన్ని శారీస్ అవన్నీ కూడా చూశాను. కలర్స్ అవన్నీ కూడా రెగ్యులర్ కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట. ఈ కలర్ అదంతా కూడా నాకు కొంచెం డిఫరెంట్గా అయితే అనిపించింది. ఇక్కడ గ్రీన్ కలర్ మీద యాష్ కలర్ బార్డర్ అనమాట. కొంచెం డిఫరెంట్గా బాగుంది, పెద్దవాళ్ళు కూడా కట్టుకునేటట్టు అయితే ఉన్నది. ఈవెన్ పెద్దవాళ్లే కాదండి, మా ఏజ్ గ్రూప్ ఉండే వాళ్ళు కూడా కట్టుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట. అందులో అత్తయ్య గారికి గ్రీన్ కలర్ ఇష్టము, ఆవిడకి చాలా గ్రీన్స్ అయితే ఉంటాయి. బట్ ఈ కలర్ కాంబినేషన్లో అయితే లేవని చెప్పేసి ఇదైతే బాగా నచ్చిందనమాట. ఇందులో కూడా కలర్ ప్యాటర్న్స్ అవన్నీ కూడా ఉన్నాయి, బట్ నాకు అన్నిటికన్నా ఇదే బాగా నచ్చింది. సో ఓపెన్ చేసి చూపించమంటున్నాను అనమాట. ఏమన్నా డ్యామేజెస్ అలాంటివి కూడా ఉంటాయి కదండి, సో అందు గురించి అని చెప్పి ఒకసారి క్రాస్ చెక్ అయితే చేశాను అనమాట. ముందైతే ఇందాక నేను గ్రీన్ కలర్ శారీ చూపించాను కదా, అందులో శారీస్ కలర్స్ అవన్నీ కూడా ఆయన అయితే చూపించారు. కానీ నాకు ఈ కలర్ కాంబినేషన్ అదంతా కూడా బాగా నచ్చి ఈ కలర్ అయితే అత్తయ్య గారి గురించి అయితే తీసుకున్నాను. సో మిగతా శారీస్ అవన్నీ కూడా ఆల్రెడీ ఇంకా కింద బిల్లింగ్కి అయితే ఇంకా వెళ్ళిపోయినాయండి. మొత్తానికి అయితే కొన్ని శారీస్ అవన్నీ కూడా షాపింగ్ అయితే మేము చేసేసాము. ఆల్మోస్ట్ అందరికీ శారీస్ అయితే పెడుతుందండి. అండ్ ఇక్కడైతే ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏంటంటే అరటికాయ ముద్దకూర, అలాగే బీరకాయ పచ్చడి, వంకాయ ములక్కాడ కర్రీ, దాంతోపాటు రసము, వైట్ రైస్, పెరుగు, స్వీట్ కూడా అయితే ఉన్నదండి, కాజా అనమాట. అండ్ భోజనం అదంతా కూడా చేసేసాము. అండ్ దాని తర్వాత అక్క చెప్పాను కదా బట్టలు అవన్నీ కూడా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా బట్టలు పెడుతుందని చెప్పేసి, సో ఆ బట్టలు అవన్నీ కూడా కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా అక్క ఖాళీ ఉండేటప్పుడల్లా కొంటూ ఉన్నదన్నమాట. కొన్ని ఏమో అనుటెక్స్లోని, కొన్ని ఏమో శ్రీనివాస షాపింగ్ మాల్లోనే అలా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్లో అయితే తీసుకుందనమాట. సో తన వీలుని బట్టి తీసుకున్నది. సో అవన్నీ కూడా ఇప్పుడు సాగ్రిగేట్ అయితే చేస్తుంది అనమాట. సో ఇంకా ఎవరెవరికి ఏమేమి శారీ అవన్నీ కూడా కవర్స్లో పెట్టేసి నేమ్స్ అవన్నీ కూడా ఇక్కడ మమ్మీతో అయితే రాయించేస్తుంది. సో అందు గురించి అని చెప్పి అక్క కూడా ఇంక ఇక్కడే ఉన్నదనమాట. సో అది తనే కొన్నది కాబట్టి ఎవరికి ఏం శారీ నప్పితే ఏ శారీ బాగుంటుంది అవన్నీ కూడా కలర్ కాంబినేషన్ ఆ మనుషులు అవన్నీ కూడా తెలుసు కాబట్టి అక్కే చెప్తూ ఉంటే మమ్మీ ఆ కవర్స్ మీద పేరు అవన్నీ కూడా రాస్తుంది. మేమైతే జస్ట్ అక్కడ కూర్చుని ఉన్నాము. అండ్ ఇక్కడైతే నైన్కాకి మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే రెండు ఒక పన్ను అయితే ఊడిపోయి ఉన్నది కదండి. రెండో పన్ను కూడా ఇంక కరెక్ట్గా గృహప్రవేశం ముందు రోజు అయితే రెండో పన్ను కూడా ఊడిపోయింది. ఇంకా ఇప్పుడైతే కొంచెం చూడడానికి అయితే ఆల్రెడీ తొర్రు పన్నుతో ఉన్నది కదా, ఇప్పుడు రెండు పళ్ళు ఊడిపోయేటప్పటికి పెద్దగా డిఫరెన్స్ అనేది ఏమీ అనిపించడం లేదు. మొత్తానికి అయితే ఇంకా అక్కడ బట్టలు సర్దే కార్యక్రమం అదంతా కూడా జరుగుతూ ఉన్నది. సైమంటేనియస్గా గృహప్రవేశానికి ఇంకా అక్కడ పూజకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా బాక్సుల్లో అయితే సర్దుతూ ఉన్నారండి. సో ఇంక ఇక్కడ అయితే నైన్కా ఫుల్గా ఇంకా పిల్లలు ఉన్నారు, పిల్లలతో అయితే ఆడుకుంటూ ఉన్నది. అండ్ ఇక్కడ అయితే నేను నా ఫేస్ అదంతా కూడా చూసుకుంటున్నాను అనమాట. ఏదన్నా సరే మనం ఫేషియల్ చేయించుకున్నాం అనుకోండి, ఆ రోజు పెద్ద గ్లో అనిపించదు, కానీ ఒక రెండు రోజులు పోయిన తర్వాత ఆబ్వియస్లీ గ్లో అదంతా కూడా వస్తుంది కదా. సో నాకైతే బాగానే అనిపించింది అనమాట. సో ఇంకా నైల్ పాలిష్ అదంతా కూడా వేసుకోవాలండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వేసుకోవాలన్నమాట. ఈ పనులు అవన్నీ కూడా ఉంటున్నాయి కదా, అసలు గోరింటాకు పెట్టించుకుందాం అనుకున్నాను, గోరింటాకు పెట్టించుకోవడం కూడా అవ్వలేదు. అండ్ ఇంకా ఆ తర్వాత అక్క వాళ్ళ కొత్త ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా కొత్త ఇంట్లో కూడా ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినాయి, కానీ ఇంకా క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. రోజు క్లీనింగ్ అయితే వెళ్ళి చేయాల్సి వస్తుందండి. ఏవో పనుల మీద తొక్కేస్తూ ఉన్నారు, మళ్ళీ వెళ్ళి క్లీన్ చేసుకుంటున్నాం, మాప్ పెట్టుకుంటున్నాం, అవన్నీ కూడా ఉంటున్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే పార్టీషన్ దగ్గర ఫెబుల్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసుకొచ్చింది. అవన్నీ కూడా మమ్మల్ని వేయమంటే అలా అయితే వేసి పెడుతున్నాం అనమాట. కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చూసి సెట్ చేస్తున్నాం పిల్లలు అందరం కలిసేసి. నేను అన్నాను ఇప్పుడు ఎందుకు గృహప్రవేశం అయిన తర్వాత పెట్టుకోవచ్చు కదా, మళ్ళీ గృహప్రవేశానికి వచ్చినప్పుడు మళ్ళీ చిన్నపిల్లలు ఏమన్నా సరే ఇవన్నీ పీకేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అంటే మళ్ళీ వేసిన వాళ్ళమే మళ్ళీ ఇంకా అక్క తీసామంటే సరే అని చెప్పి తీసేసాము. ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ కొంతసేపు టీ బ్రేక్ అనమాట. టీ అదంతా కూడా తాగేసి, అలాగే పెద్దవాళ్ళకి టీలు కాఫీలు తాగే వాళ్ళు ఉంటే కాఫీలు అవన్నీ కూడా తాగేసి స్నాక్స్ అవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు అక్క, బావగారు, నేను, మా హస్బెండ్, నైనిక నలుగురు ఐదుగురం కలిపి ఇప్పుడు షాపింగ్కి అయితే వెళ్తున్నామన్నమాట. ఏం షాపింగ్ అంటే సిల్వర్ షాపింగ్ అండి. సో అక్క ఏవో కొన్ని కొన్ని ఐటమ్స్ ఏవో తీసుకోవాల్సినవి ఉన్నాయంట, అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పి ఇప్పుడు షాపింగ్కి వెళ్దామంటే సో మేము ఐదుగురం కలిపి వెళ్తున్నాము. యాక్చువల్లీ నలుగురమే వెళ్ళాలి, బట్ నైన్కే ఏంటంటే మాకు తోక కదా, ఎక్కడికి వెళ్ళినా సరే మాతో పాటు వచ్చేస్తుంది. సో ఇంకా నేను కూడా అక్కకి గిఫ్ట్ అదంతా కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. గృహప్రవేశానికి సంబంధించింది ఏదైనా సరే సిల్వర్ ఆర్టికల్ ఏదైనా సరే తీసుకుందాం గుర్తుండిపోయేటట్టు అని అనుకుంటున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి.
తనతో వెళ్తున్నాను కాబట్టి తనకు నచ్చింది, తనకు లేని ఐటెం ఏదన్నా సరే తను అడిగి తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా నా మైండ్లో అదే రన్ అవుతుంది అనమాట, ఏదన్నా సరే గిఫ్ట్ తీసుకుందాము మంచిదే అని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా సిల్వర్ షాపింగ్ అదంతా కూడా షేర్ చేస్తానండి. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.